హలో వ్యూయర్స్, నమస్తే. This is Doctor Kavya, fertility expert, Ferty9 Hospital, Vizag branch. ఇవాళ నాకు ఓపీడీకి ఒక ఇద్దరు పేషెంట్స్ వచ్చారండి. ఫస్ట్ పేషెంట్ వచ్చేసి అమ్మాయికి 19 సంవత్సరాలు, హస్బెండ్కి వచ్చేసి 29 ఇయర్స్. సెకండ్ కపుల్కి వచ్చేసి అమ్మాయికి 20 ఇయర్స్, హస్బెండ్కి వచ్చేసి 33 ఇయర్స్ అనమాట. వీళ్ళు ఏంటంటే పెళ్ళై సుమారుగా 2 to 3 years అనేది అవుతుందన్నమాట. వీళ్ళు కంటిన్యూస్లీ మెడికేషన్స్ అనేది యూస్ చేస్తున్నారు. అంటే పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, అక్కడ ఒక 4 మంత్స్ మెడిసిన్స్ వాడుకోవడం, ఇంకో చోటకి వెళ్ళటం, ఇంకో 3 మంత్స్ మెడిసిన్స్ వాడుకోవడం, అలా 2 to 3 years నుంచి కంటిన్యూస్లీ వాళ్ళు ఓన్లీ మెడిసిన్స్ వాడి ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్ ఉందా అంటే happily they are getting regular cycles, ఎటువంటి ప్రాబ్లము లేదు. హస్బెండ్ స్పర్మ్ అనాలిసిస్ చేయించుకున్నారు, అవి కూడా నార్మల్గానే ఉన్నాయి. సో ఈ 19 ఇయర్స్ 20 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు ఎందుకు మెడిసిన్స్ తీసుకుని ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవాలి? Why can't they wait? Okay, దీని గురించి అసలు వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు. సో అందుకని వాళ్ళు మెడిసిన్స్ తీసుకోవడము, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం, రాకపోవడం, డిసప్పాయింట్ అవడం. They even came for an IVF center. Okay madam, మాకు ట్రీట్మెంట్ చేయండి అని చెప్పేసి. బట్ ప్రెగ్నెన్సీ అనేది ఏ టైంలో ప్లాన్ చేసుకుంటే వస్తుందో అది మనం ఎడ్యుకేషనల్గా తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఆడవాళ్ళకి ఎగ్ అనేది సుమారుగా పీరియడ్ అయిన 10వ రోజు నుంచి పీరియడ్ అయిన 15వ రోజు మధ్యలో రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే మనకి ఎగ్ అనేది ఈ టైంలో రిలీజ్ అవుతుందో ఆ టైంలో కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఎగ్ రిలీజ్ అయ్యే టైం అర్థం కావట్లేదు, ఎట్లా ప్లాన్ చేసుకోవాలి? ఫాలిక్యులర్ స్టడీ అని చేస్తారు. అంటే ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా చెక్ చేస్తారు, ఎగ్ పగిలే టైం చెప్తారు, ఆ టైంలో మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ లేదు అంటే మీకు న్యాచురల్గా పీరియడ్ వస్తుందా అంటే ఇంట్లోనే మనం ఎల్హెచ్ కిట్స్ అని అమ్ముతారు. ఇవి నవడేస్ this LH kits అనేవి బయట ల్యాబ్స్లోనూ దొరుకుతున్నాయి. ఇన్ కేస్ మీకు కావాలంటే అమెజాన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ ఎల్హెచ్ కిట్స్ యూస్ చేయడం ద్వారా 10th day నుంచి ఎప్పుడైతే 2 లైన్స్ అనేవి ఎల్హెచ్ కిట్లో వచ్చాయో అక్కడి నుంచి 24 అవర్స్ నుంచి 36 అవర్స్కి ఎగ్ రిలీజ్ అవుతుందని అర్థము. సో ఆ టైంలో కలుసుకోవడం ద్వారా ప్రెగ్నెన్సీ ప్లాన్ అనేది చేసుకోవచ్చు. చాలామంది మేడం రోజు కలవాలా, ఆల్టర్నేట్ డేస్ కలవాలా, 3 రోజులకు ఒకసారి కలవాలని అడుగుతుంటారు. మనం ఎలాగైనా ట్రై చేసుకోవచ్చు ప్రెగ్నెన్సీకి. ఈ టైంలో ట్రై చేస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఆల్టర్నేట్ డేస్ ట్రై చేసినా పర్వాలేదు, ఎందుకంటే స్పర్మ్కి శక్తి అనేది ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది 48 అవర్స్ నుంచి 72 అవర్స్ దాకా ఉంటుంది. సో మనం కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు అనమాట. అలాగే మేడం ప్రెగ్నెన్సీ మేము ప్లాన్ చేసుకుంటున్నాం, ఓవులేషన్ టైంలో కలిసాం అయినా అవడం లేదు అనే వాళ్ళు ఉంటారనమాట. సో కొంతమందికి ఏంటంటే ల్యూటియల్ ఫేజ్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది. అంటే ఎగ్ రిలీజ్ అనేది చక్కగా అవుతుంది, కానీ ప్రెగ్నెన్సీ సపోర్ట్ చేసే హార్మోన్స్ ఏవైతే ఉంటాయో అవి సరిగ్గా ఉండవు. సో దాని మూలంగా ఏంటంటే ప్రెగ్నెన్సీ ఫార్మ్ అయినా అతుక్కోకపోవడం, కొంతమందికి ఏంటంటే బ్లీడింగ్ అయిపోవడం అట్లాంటివి జరుగుతుంటాయి అన్నమాట. సో ఫ్రీక్వెంట్గా ఇట్లాంటివి ఏమైనా గమనిస్తున్నట్లయితే చిన్న మెడికేషన్స్ ద్వారా ప్రెగ్నెన్సీ అనేది ఈజీగా కన్సీవ్ అయిపోవచ్చు. సో 19, 20, 21 ఇయర్స్ వాళ్ళు ప్రెగ్నెన్సీ రావడం లేదు అని చెప్పేసి విపరీతంగా మెడిసిన్స్ వాడటం అనేది ఏ రకంగానూ కరెక్ట్ కాదు. దానివల్ల ఏంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. మల్టిపుల్ ఎగ్స్ అనేవి ప్రతి మంత్ యూజ్ అయిపోవడం ద్వారా ఎగ్ రిజర్వ్ అనేది తగ్గిపోతుంది అనమాట. మినిమం మెడికేషన్స్తో ప్రెగ్నెన్సీ ఎలా ప్లాన్ చేసుకోవాలని చూసుకోవాలి. If you are having regular cycles, హస్బెండ్ వీర్యకణాలు అన్నీ బాగున్నాయి అనుకోండి, కొన్ని రోజులు ట్రై చేసిన తర్వాత రావాల్సి ఉంటుంది. సేమ్ ఈ ఈ ఈ అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీస్ అని కొన్ని ఉంటాయి, కొన్ని రోజుల తర్వాత అవే నయమవుతూ ఉంటాయి. But at the same time ఒక 29 ఇయర్స్, 30 ఇయర్స్ వాళ్ళు 2 to 3 years conceive అవ్వడం లేదు, ప్రెగ్నెన్సీ అనేది రావడం లేదు, అన్ని రిపోర్ట్స్ నార్మల్గా ఉన్నా ఈ అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ ఈ పర్టికులర్ కపుల్ అనేది ఖచ్చితంగా ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏజ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నా మనకి బయటకు కనిపించకపోయినా సరే ఈ అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ ట్రీట్ చేయడం ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. Thank you viewers.